Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. టైం చూసి జగన్మోహన్ రెడ్డి కోలుకోలేని దెబ్బ కొడుతున్నారు వైసీపీ కీలక నేత. ఇంతటికి ఎవరు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలా డిఫరెంట్గానే ఉంటాయి ఎప్పుడు కూడా. ఆ రాష్ట్రంలో వరుసగా ఏ పార్టీ కూడా మూడు సార్లు అధికారంలోకి రాలేదు. ఒకసారి టీడీపీ అధికారంలోకి వస్తే మరోసారి వైసీపీ అధికారంలోకి వస్తుంది. ఇలా ఐదు సంవత్సరాలకు ఒకసారి పార్టీలు మారుస్తూ ఉంటారు కూడా ప్రజలు. ఇదే విధంగా ఈసారి జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. వైసీపీ కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేకపోవడం, ఇలా కొనసాగుతున్నటువంటి తరుణంలో కనీసం ప్రజల వైపును ప్రశ్నించడంలో వైసీపీకి ఇక్కడ ఘోరంగా విఫలమైందని కూడా చెప్పుకోవచ్చు. ఇక జగన్ వైఖరి నచ్చటటువంటి నాయకులు చాలామంది, అంటే ఆయన పద్ధతి కూడా నచ్చినటువంటి చాలామంది వైసీపీ నేతలంతా కూడా టీడీపీలో వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఇదే తరుణంలో ఆ కీలక నేత, ఒక కీలకమైనటువంటి నేత టీడీపీలోకి వెళ్తున్నారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆయన ఎవరనేది కూడా మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. పల్నాడు పర్యటనలో జగన్ పైన విమర్శలు వస్తున్నటువంటి సమయంలో జగన్ అది కూడా మంచిదే అన్నట్టుగా కూడా స్వీకరించారు. ఇటువంటి తరుణంలో జగన్ వైఖరి పైన ఆ పార్టీ శ్రేణులు కాస్త నిరాశలో ఉన్నారు. ఇప్పటికే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఎన్నో కేసులు పాలైపోయినటువంటి నేతలకు జగన్ అండగా, కనీసం అండగా కూడా నిలబడడంలో విఫలమైపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి తరుణంలో చాలామంది నేతలు వారి అస్తిత్వాన్ని కాపాడుకునేందుకు టీడీపీ బాట పడుతున్నారు. ముఖ్యంగా చీరాల వైసీపీ నాయకులంతా కూడా జగన్ వెంట ఉండడాన్ని ఇష్టపడడం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైసీపీలో చేరినటువంటి కరణం బలరామకృష్ణమూర్తి, ఆయన కుమారుడు కరణం వెంకటేష్ ప్రస్తుతం పార్టీలో యాక్టివ్గా లేకపోవడంతో ఆ నియోజకవర్గంలో ఒక చర్చ అయితే నడుస్తుంది. కొన్ని రోజుల క్రితం జగన్ ప్రకాశం జిల్లా పర్యటనలో వచ్చినప్పుడు కూడా ఇక్కడ అటువంటి వ్యవహార శైలి అయితే ఇక్కడ కనిపించిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు యాక్టివ్గా, అంటే పొదిలి మార్కెట్కి సంబంధించి అక్కడ యార్డులో చాలామంది రైతులతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఇటువంటి క్రమంలో చాలామంది నాయకులు వచ్చినా కానీ కరణం కుటుంబ సభ్యులు ఒక్కరు కూడా హాజరు కాలేదు. దీన్ని బట్టి చూస్తే మాత్రం రాజకీయంగా కరణం కుటుంబం అంతా కూడా మరో బాట వెళ్ళడానికి డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా కరణం కుటుంబానికి టీడీపీతో చాలా ఏళ్ల నుంచి కూడా మంచి అనుబంధం అయితే ఉంది. ఆ బంధాన్ని మళ్ళీ కొనసాగించాలని కూడా కరణం కుటుంబ సభ్యులందరూ కూడా అనుకుంటున్నారట. రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. నిజంగానే కరణం కుటుంబ సభ్యులు వైసీపీని వదిలి టీడీపీ గూటికి చేరతారా లేదా అనేది మునుముందు మనకు తెలియాల్సి ఉంది. ఒకవేళ ఇదే కనుక జరిగితే జగన్కు కోలుకోలేని పెద్ద దెబ్బ తగిలినట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చాక టీడీపీ పార్టీలో ఉన్నటువంటి కరణం కుటుంబం కేసులకు భయపడి వైసీపీలో చేరింది. ఆ సమయంలో అదంతా మర్చిపోయినటువంటి జగన్ ఆయన కీలక పదవి ఇచ్చారు. కానీ ఇప్పుడు జగన్ కష్టకాలంలో ఉన్నప్పుడు కరణం ఫ్యామిలీ వైసీపీని వదిలి మాత్రం జగన్కి నష్టమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు కూడా. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. తప్పనిసరిగా ఈ కరణం కుటుంబం కనుక మళ్ళీ టీడీపీలోకి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ రాజకీయంగానే జగన్మోహన్ రెడ్డి గారికి కోలుకోలేని పెద్ద దెబ్బగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.